అధికరణం 11. భారత్ పౌరసత్వానికి సంబంధించిన శాసనముల రూపకల్పన పార్లమెంట్ అధికారాలు. అధికరణంలో పైన పేర్కొన్నప్పటికీ పౌరులకు పౌరసత్వాన్ని కల్పించడం, పౌరసత్వాన్ని రద్దు చేయటం మొదలైన అంశాలకు సంబంధించిన శాసనములు రూపొందించే విశేషమైన అధికారాలు పార్లమెంటుకు ఉంటున్నాయి. నిశితంగా పరిశీలించినట్లయితే 5, 6, 7, 8, 9, 10 అధికరణలు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుండి గల పౌరసత్వానికి సంబంధించిన అంశాలకే పరిమితం అని స్పష్టం అవుతుంది. అందువలన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత భారతదేశంలో జన్మించిన వ్యక్తుల పౌరసత్వం గురించి, ఇతర అంశాల గురించి ప్రత్యేక శాసనాన్ని ఏర్పాటు చేసే అధికారాన్ని పార్లమెంటుకు సంక్రమింపజేస్తూ ఈ అధికరణం రూపొందించబడింది. 11వ అధికరణం ద్వారా తనకు సంక్రమించిన అధికారాల ద్వారా పౌరసత్వానికి సంబంధించి ప్రత్యేక శాసనాన్ని పార్లమెంటులో ఆమోదించబడ్డది. 1955లో ఆమోదించబడిన శాసనం పేరే భారతీయ పౌరసత్వ చట్టము, సిటిజన్షిప్ యాక్ట్ 1955. పౌరసత్వాన్ని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే ఈ చట్టంలో ఏముందో పూర్తిగా చదివి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పౌరసత్వ చట్టము 1955 చట్టం ప్రకారము వివిధ విధాలుగా వివరింపబడ్డది. చట్టం ప్రకారం 1950 జనవరి 26 లేక తర్వాత భారతదేశంలో జన్మించిన వారంతా భారతీయులే. అయితే ఒక వ్యక్తి తండ్రి గనక శత్రు దేశానికి చెందినవాడైతే ఈ నియమం వర్తించదు. అంతేకాకుండా అతని తండ్రి గనుక విదేశీ దౌత్య ప్రతినిధి అయి ఉండి దావాలు లేక తదితర న్యాయ ప్రక్రియ నుండి మినహాయింపు ఇవ్వబడినా ఈ నియమం వర్తించదు. అయితే ఈ సెక్షన్ అనుకొని కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టింది. స్వాతంత్ర అనంతరం ఎంతో కాలంగా విదేశాలలో స్థిర నివాసం ఉంటున్న భారతదేశంలో పౌరసత్వం పొందని వాళ్లకు ఆ దేశాలలో పౌరసత్వం పొంది చాలామంది భారతదేశంలో అక్రమంగా వలస రావటం ప్రారంభించారు. వారికి భారతదేశంలోనే జన్మించే పిల్లలకు సెక్షన్ 3 ప్రకారం భారత పౌరసత్వం రావడం లేదు. ఈ విధంగా చిక్కులు రావడం మొదలైనవి. అందువలన 1956లో పౌరసత్వ చట్టానికి ఒక సవరణ చేయబడింది. ఆ సవరణ ప్రకారం 1950 తర్వాత భారతదేశంలో జన్మించిన వ్యక్తి భారత పౌరసత్వం పొందాలంటే అతడు జన్మించే సమయానికి అతని తల్లిదండ్రులలో ఎవరో ఒకరు భారతదేశ పౌరులై ఉండాలి. దీనినే సిటిజన్షిప్ బై బర్త్ అంటారు. ఉదాహరణకు నాగరాజు భారత జాతి సంతతివాడే, దక్షిణాఫ్రికాలో స్థిరపడ్డాడు. క్యాథరిన్ దక్షిణాఫ్రికా స్త్రీని వివాహం చేసుకున్నాడు. 1949లో వారిద్దరూ భారతదేశానికి వచ్చిండ్రు. క్యాథరిన్ గర్భవతి. 1950లో మార్చిలో ఆమె ప్రసవించింది. మనోజ్ పుట్టిండు. నాగరాజు భారత సంతతి వాడై అతడు భారతదేశ పౌరుడు కనుక మనోజ్ కూడా భారతదేశ పౌరసత్వం వస్తుంది. అలా కాకుండా నాగరాజు కనుక భారతదేశ పౌరసత్వం లేకపోయి దక్షిణాఫ్రికా వెళ్ళి అక్కడే క్యాథరిన్ వివాహమాడినా ఆ పౌరసత్వం రద్దు కాకుండానే క్యాథరిన్తో కలిసి భారతదేశానికి తిరిగి వచ్చిన మనోజ్ జన్మించిన అతనికి భారతదేశ పౌరసత్వం వర్తించదు. ఒక వ్యక్తి దేశంలో వెలుపల 1950 జనవరి 26వ తేదీ కానీ లేక ఆ తర్వాత కానీ జన్మించి ఉండవచ్చు. అయినప్పటికీ అతని తండ్రి భారతీయుడైనట్లయితే ఆ వ్యక్తి భారతదేశ పౌరుడుగానే పరిగణింపబడతాడు. భారతదేశ పౌరులు ఉద్యోగాల కోసం కానీ వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్ళిన సందర్భాల్లో అక్కడి వారికి జన్మించే పిల్లలకు ఈ సెక్షన్ వర్తించదు. దీనినే సిటిజన్షిప్ బై బర్త్ డీసెంట్ అంటారు. ఈ కింద ఉదాహరించిన వర్గాలకు చెందిన వారిని భారతదేశ పౌరులుగా పరిగణింపబడడానికి రాజ్యాంగ రీత్యా కానీ లేక చట్ట నిబంధనల రీత్యా కానీ కొన్ని అవరోధాలు ఉంటాయి. అటువంటి వ్యక్తులు కావాలనుకుంటే తమ భారతదేశ పౌరసత్వాన్ని కావాలనే కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తును కేంద్ర ప్రభుత్వం ఆమోదించినట్లయితే వారికి భారతదేశ పౌరసత్వం వస్తుంది. దరఖాస్తు చేసుకున్నటకు ముందు కనీసం 5 సంవత్సరాలు భారతదేశంలో నివసిస్తూ ఉండాలి ఖచ్చితంగా. భారతదేశం వెలుపల ఏదైనా విదేశంలో కానీ విదేశ ప్రదేశంలో కానీ నివసిస్తున్న భారత సంతతి వారై ఉండాలి. భారత పౌరసత్వం గల పురుషుడిని వివాహం చేసుకున్న విదేశీ మహిళలు, భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ భార్య సోనియా గాంధీ ఉదంతాన్ని ఈ క్లాజులో ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇటాలియన్ అయిన సోనియా గాంధీ రాజీవ్ గాంధీని వివాహం చేసుకున్నంత మాత్రాన ఆమెకు భారతదేశ పౌరసత్వం లభించదు. వారి సంతానమైన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలకు భారతీయ పౌరులే అయినా సోనియా గాంధీ మాత్రం విదేశీ మహిళగానే పరిగణింపబడుతుంది. ఓటు హక్కు, ఎన్నికలలో పోటీ చేసే హక్కు ఆమెకు లేవు. ఆమె భారతదేశంలో స్థిరపడిన చాలా కాలం పాటు ఇటాలియన్ పౌరసత్వం వదులుకోలేదు, భారతదేశ పౌరసత్వం కోరలేదు. వివాహమైన చాలా సంవత్సరాల తర్వాత మాత్రమే ఆమె దరఖాస్తు మేరకు భారత పౌరసత్వం లభించింది. ఆమె దేశభక్తిని ప్రశ్నిస్తున్న చాలామంది సోకాల్డ్ కుహాన దేశభక్తులు ఆమెకు వ్యతిరేకంగా చేస్తున్న వాదనలలో ఇది ఒక అంశం.
దేశభక్తులు నిజంగా దేశభక్తి ఉన్నదా అన్నది వేరే విషయం. దీనిని దరఖాస్తు పూర్వక పౌరసత్వం లేక సిటిజన్షిప్ బై రిజిస్ట్రేషన్ అంటారు. ఇక్కడ మరొక విషయం అదేంటంటే విదేశీయులు భారతదేశ పౌరుల వివాహం చేసుకుంటే సరిపోదు. వివాహం చేసుకున్న తర్వాత 5 సంవత్సరాలు భారతదేశంలో ఉండాలి. అప్పుడే భారతదేశ పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకునే అర్హత ఉంటుంది. భారతదేశ పౌరుల యొక్క మైనర్ పిల్లలు ఆ చట్టంలో మొదటి షెడ్యూల్లో వివరించిన యుక్త వయస్కులు సెక్షన్ 5 ప్రకారం మొదటి షెడ్యూల్లో వివరించిన దేశమునికి చెందిన యుక్త వయస్కులు కొన్ని ప్రత్యేక సందర్భాలలో భారతదేశ పౌరసత్వం పొందడం కోసం కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ దరఖాస్తును కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తే వారికి భారతదేశ పౌరసత్వం లభిస్తుందా? ఇందుకు సంబంధించిన వివరాలు సెక్షన్ 6లో లభిస్తాయి. ఇటువంటి పౌరసత్వాన్ని సిటిజన్షిప్ బై న్యాచురేషన్ అంటారు. ఏదైనా కొత్త భూభాగం భారతదేశంలో విలీనమైనప్పుడు ఆ భూభాగంలోని ప్రజలు భారత పౌరులుగా పరిగణిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయవలసి ఉంటుంది. ఇది సెక్షన్ 7 కిందికి వస్తుంది. ఇంతకుముందు అధ్యయనం చెప్పినట్లుగా ఇప్పుడు భారతదేశంలో ఎన్నో ప్రాంతాలు భారతదేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు భారతదేశంలో లేవు. రాజ్యాంగ రచనలో కానీ రాజ్యాంగ పరిషత్తులో కానీ ఆ ప్రాంతాలలో ప్రజలు భాగస్వామ్యం లేదు. అప్పటి వారంతా విదేశీయులే. 1950 జనవరి 26 తర్వాత భారతదేశంలో విలీనం కాబడిన ప్రజలు భారతీయులుగా పరిగణించబడాలంటే అందుకు సంబంధించిన పార్లమెంట్ శాసనం సెక్షన్ 8 కింద వివరిస్తుంది. పౌరసత్వ చట్టం యొక్క విశిష్టత ఏంటంటే ఒక్కసారి పౌరసత్వాన్ని రద్దు చేసే అధికారాన్ని కూడా ఈ కేంద్ర ప్రభుత్వమే సంక్రమింపజేస్తుంది. ఈ చట్టం పరిధిలో భారతదేశ పౌరసత్వం ఉన్న వ్యక్తి మరొక దేశంలో కూడా పౌరసత్వాన్ని కలిగి ఉన్నట్లయితే ఆ వ్యక్తి స్వచ్ఛందంగా భారతదేశ పౌరసత్వాన్ని వదులుకోవచ్చు. అదేవిధంగా భారతదేశ పౌరుడు తనకు తానుగా మరొక దేశ పౌరసత్వాన్ని స్వీకరించినట్లయితే అతను భారతదేశ పౌరసత్వం రద్దవుతుంది. ఒక వ్యక్తి మోసపూరితంగా భారతదేశ పౌరసత్వాన్ని పొందినట్లు రుజువైతే లేక భారతదేశ వ్యతిరేక ప్రచారాన్ని చేస్తూ శత్రు దేశానికి సహకరిస్తున్న మరికొన్ని ఇతర సందర్భాలలో అతని పౌరసత్వం కేంద్ర ప్రభుత్వం రద్దు చేయవచ్చు. అయితే ఈ విధంగా పౌరసత్వాన్ని రద్దు చేయాలంటే ఈ విషయానికి ముందు అతనికి తెలియపరిచి అతని అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని, ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే భారతదేశంలో పుట్టిన వారికి ఈ నిబంధన వర్తించదు. రిజిస్ట్రేషన్ లేదా నేచురలైజేషన్ మొదలైన మార్గాల ద్వారా పౌరసత్వం పొందిన వారికి మాత్రమే ఈ పౌరసత్వాన్ని రద్దు చేయటానికి ఈ నిబంధన వర్తిస్తుంది.